హలో అండి అందరికీ, this is doctor Padmaja dentist. నేను డెంటల్ వీడియో పోస్ట్ చేయలేదు, ఎందుకంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా. సంక్రాంతి అంటేనే అందరు పుట్టింటికి వెళ్ళిపోతారు కదా, నేను కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా. ఇంకా సంక్రాంతి రోజు తీసుకున్న వీడియో అనమాట, కొంచెం లేట్గా పోస్ట్ చేస్తూ ఉన్నా. మేము ఆ రోజు ఇంకా అన్నం అంతా భోజనం అంతా చేసిన తర్వాత ఆఫ్టర్నూన్ టైం మా తోట దగ్గరికి కూడా వెళ్ళాము. ఇంకా మా తోట దగ్గర అంతా చూసుకొని తర్వాత ఇంకా వేరే టెంపుల్కి కూడా వెళ్ళాలని ప్లానింగ్ అనమాట. ఇదే అండి మా తోట, మామిడి తోటలోకి వెళ్తున్నాం. ఫస్ట్ మేము డైరెక్ట్ నంది మండలం దగ్గర కొండగంగమ్మ అని ఉందన్నమాట, అక్కడికి వెళ్దాం అనుకున్నాం. కానీ మా నాన్న అదే రూట్లో వెళ్తున్నాం కదా, ఇంకా దగ్గరగానే ఉంది కదా మన తోట కూడా, అక్కడికి వెళ్ళి చూసుకొని పోదాం, మీరు వచ్చి కూడా చాలా రోజులైంది కదా అని తీసుకెళ్ళాడు. ఇంకా పిల్లలు కూడా చూసినట్లు ఉంటుందని మేము ఇంకా మా తోటలోకి వెళ్ళి కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసాం. నేను మా అమ్మ అద్వైతు తప్ప ఇంకా మిగతా వాళ్ళంతా లోపలికి వెళ్ళిపోయారనమాట మామిడి తోటలోకి. మేము ఇంకా మోటార్ దగ్గరే అరుగు వేపించాడు మా నాన్న అక్కడ కూర్చోవాలని, అక్కడ ఉండిపోయాం. ఇంకా వీళ్ళు మళ్ళీ అరిచారనమాట, ఫోటోలు తీస్తురా నాకు కాయలు ఉన్నాయి ఇక్కడ అని. ఇవి ఇంకా స్టార్టింగ్ కదా, చాలా చిన్నగా ఉన్నాయి, లార్బార్ కాయలు అంటారు కదా, మా సైడ్ ఇవి లార్బార్ అంటారు. ఇంకా చెట్టు దగ్గరే వాళ్ళకు కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసేసి నేను ఇలా కొంచెం వీడియో తీసుకున్నా. చిన్న చిన్న కాయలు పీకుదాం అనుకున్నాను కానీ చాలా చిన్నగా ఉన్నాయి, అది రాయితో కొట్టినా కూడా అంత టేస్ట్ ఉండదు, తోలు మాత్రమే ఉంటుంది కదా. అంతకుముందే ఒక ఫోర్ డేస్ ముందే అంత చెట్లకంతా మందు కొట్టించాడు మా నాన్న. అందుకే వీడు కాయ పట్టుకున్నాడు అనమాట, డేంజర్ కదా పురుగుల మందు అంతా. అందుకని మళ్ళా వాళ్ళు డీ గట్టిగా ఏం పట్టుకోలేదు, జస్ట్ టచ్ చేశారంటే. కానీ మన భయం మనది కదా, అందుకే మళ్ళీ హ్యాండ్ వాష్ చేపించాం. తర్వాత వీళ్ళు ఎక్కడ కాయలు ఉన్నాయా అని వెతుక్కుంటా తోటంతా తిరుక్కొని చెట్ల కింద ఫోజులు ఇస్తూ ఉన్నారు. వీళ్ళు మళ్ళీ మళ్ళీ దొరకరు నాకు, ఫోటో తీసుకో అంటే అస్సలు తీసుకోరు. నేను నిలబెట్టేసి వెనక్కి వచ్చే ఫోన్ పట్టుకునే లోపల ఇంకో ఫోజులోకి వెళ్ళిపోయి ఉంటారు. అందుకే నేను టకటక వీడియోనే తీసుకున్నా. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ వచ్చేసి రాయచోటి ఎంజీఆర్ మాల్లో తీసుకున్నా. లాస్ట్ ఇయరే రాయచోటిలో ఎంజీఆర్ మాల్ ఓపెన్ చేశారు. అనసూయ యాంకర్ అనసూయ ఉంది కదా, తను ఓపెన్ చేసింది. అప్పుడు ఆఫర్ కూడా ఉన్న ఉందన్నమాట. చాలామంది ఇసుకేస్తే రాలనంత జనం. ఆ మూమెంట్లోనే నేను ఈ శారీ తీసుకున్నా. ఎక్కడో అడుగు నుండింది బాక్స్, నేనే తీసుకున్నా. అక్కడ పనామనింది అనమాట, నాకే కనిపించలేదు నీకెట్లా కనిపించింది అని.
మా చెల్లెలకి వచ్చి పింక్ బార్డర్ అనమాట, దానికి పింక్ బ్లౌజ్ వస్తుంది. నాకు కింద శారీ కింద అంతా గ్రీన్ బార్డర్ వచ్చింది కదా, మా చెల్లికి అంతా పింక్ కలర్ వచ్చింది. ఇద్దరివి సేమ్ శారీ, ఏమంటే బ్లౌజ్ కలర్ మారిపోతుంది, కింద బార్డర్ మారిపోతుంది. తర్వాత అక్కడ నడుస్తూ ఉంటే నాకు చెట్లల్లో బుడ్డలుగా ఉంటాయి కదా, తల మీద కొడితే ఫట్ ఫట్ అంటూ ఉంటాయి. అవి నేను మా తోటలోకి వెళ్తే నేను ఆడుకునేదాన్ని. ఇప్పుడు మా పిల్లలు కూడా ఉన్నారు కదా ఇద్దరు, వాళ్ళకి ఇస్తే ఆడుకుంటారని నేను పీకుతూ ఉన్నా. మీకు కూడా చూపిస్తూ ఉండండి. తర్వాత పక్కనే ఇంకో చెట్టు ఉందన్నమాట. ఇప్పుడు నేను పీకాను కదా, ఆ చెట్టు పేరు అయితే నాకు తెలీదు, మా అమ్మకు తెలుసు. ఆ ఆకుల్ని మనము ఆయిల్లో వేసి నానబెట్టి మన ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులు వెలిగిస్తాం కదా, ఆ ఒత్తులకు బదులు ఈ ఆకు వెలిగిస్తే అగ్గి అంటే దీపం వెలుగుతుందంట. అందుకే నేను ఇవి ఇంటికి తీసుకొచ్చా, కానీ వాడిపోయాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి. ఓన్లీ ఆకులే వెలుగుతాయంట నూనెలో నానబెట్టి వెలిగిస్తే. అవి కూడా పీక్కున్నా, అవి కూడా మూడు నాలుగు కొమ్మలు తుంచుకొని కార్ డిక్కీలో వేసేసా. చెట్లకు ఇంకా పూత స్టార్ట్ అయిందనమాట. కొన్ని చెట్లకైతే పూత కూడా లేదు, అక్కడక్కడ ఓ నాలుగైదు చెట్లకు అలా ఇలా పూత ఉంది. అందుకే పూతుండే చెట్టు దగ్గర నేను ఇలా వీడియో తీసుకున్నా. అలాగే వీడియో తీసుకొని ఇంకెక్కడైనా కాయలు ఉన్నాయా లేవా అని చూసా, కానీ లేదు. నాకు బెంగళూరు కాయ కోసుకొని ఉప్పు ఉప్పు కారం వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం, కానీ ఆ బెంగళూరు కాయే కాయలేదు మా తోటలో. ఇంకా నా చేతిలో ఉన్న బుట్టకాయలు తీసుకొని మా పిల్లలకి ఇచ్చేసా. తర్వాత ఇంకా మేము గుడికి వెళ్దాం అనుకోనే కదా ఫస్ట్ బయలుదేరింది. మేము మధ్యలో తోటకి వెళ్ళాం కదా, ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోతుంది అని ఇంకా మళ్ళీ తోట దగ్గర నుంచి మా ఊరి పక్కన ఉన్న గుడికి అయితే బయలుదేరా. ఊరికి మా ఊరికి గుడికి మధ్య గ్యాప్లో ఇలా పచ్చటి పొలాలు, మేకలు ఇలా అన్నీ వస్తాయన్నమాట. తాటి చెట్లు, ఇలా గువ్వలు, వరి మళ్ళు, ఇలా రకరకాలు వస్తాయన్నమాట. మా ఊరి దగ్గర చాలా బాగుంటుంది కూడా. మా తోట దగ్గర నుంచి ఇంకో రూట్లో వెళ్ళాం. ఆ పల్లెలలో సందులు సందులు వెళ్ళి ఆ పల్లెలు వస్తాయి కదా, ఆ పల్లెలలో అనమాట ఇదంతా దారి మధ్యలో వచ్చేదన్నమాట. ఇదంతా తోటలు, మళ్ళు, చెరువు, తాటి చెట్లు ఇవన్నీ. ఇక టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. అక్కడ ఆటో, ఇవి కారు ఉంది కదా, ఆ సందులోనే మేము వెళ్ళాలి రోడ్ క్రాస్ చేసుకొని. ఇంకా దారి ఉంది కదా, ఫస్ట్ అయితే కొండ మీదకి దారి లేదు, ఈ మధ్య వేశారనమాట. ఒక కొన్ని సంవత్సరాల ముందు నుంచి వేశారు. డైరెక్ట్ వెహికల్స్ అన్నీ ఇలా కొండ మీదకి వెళ్ళిపోతాయి. ఇది కొండపైన ఉన్న గంగమ్మ గుడి అనమాట. తను చాలా పవర్ఫుల్ మా సైడు. ప్రతి ఒక్కరూ వా మా ఊరి వాళ్ళు కానీ చుట్టుపక్కల పల్లెలు కానీ ఆ గుడి ముందు నుంచి వస్తే ఖచ్చితంగా అక్కడ బండి ఆపి మొక్కుకొనే వస్తారు.
ఇదో ఈ అమ్మవారే అనమాట, కొండగంగమ్మ గుడి అంటాం ఆమెని. ఇప్పుడు నేను చూపించిందంతా గర్భగుడిలోది విగ్రహం. దానికి వెండిది కవచం వేశారు కదా, లోపల టెంకాయలు అయితే కొట్టకూడదు. ఇక్కడ కూడా గంగమ్మే అనమాట. ఇదంతా రాయి, ఆమెకే బొట్టు పెట్టి ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మా అమ్మ టెంకాయ కొడుతుంది కదా, అక్కడ కోళ్ళు, మేకలు, పొట్టేలు ఎవరైతే మొక్కుకుంటారో అది టెంకాయ కొడుతున్నారు కదా, అక్కడే వాళ్ళ మొక్కు అనేది చెల్లించుకుంటారు. ఇప్పుడు మేము కూడా సంక్రాంతికి వెళ్ళడానికి రీజన్ అదే. నేను చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నా, ఊరికి వచ్చినప్పుడల్లా ఇలా కొండగంగమ్మ గుడికి వెళ్ళాలి వెళ్ళాలి అని, అస్సలు కుదరలేదు. ఇంకా ఈరోజు ఎట్లా అందరూ రెడీగానే ఉన్నారు కదా, మధ్యాహ్నం భోజనం కూడా చేసేసాం కదా, అందరూ ఫ్రీగానే ఉన్నారని నేనే అందరినీ రెడీ చేశా అక్కడికి వెళ్దాము అని. చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సిటీ ఊర్లకి దూరంగా ఊరి బయట కొండ మీద ఉంటుందన్నమాట. ఇది బ్రిడ్జ్ దాటుకొని వెళ్ళాలి. ఈ కొండగంగమ్మ గుడి వచ్చి కడప జిల్లా నంది మండలం దగ్గర ఉంటుందన్నమాట. మా సైడ్ ఏంటంటే ఈ కొండగంగమ్మ ఏమైనా మొక్కులు కోరుకుంటే ఖచ్చితంగా తీరుస్తుంది అని మేమైతే నమ్ముతాం. మా ఇంట్లో కూడా నమ్ముతారనమాట. మేమే కాదు, చాలామంది ఆదివారం అయిందంటే చాలు షేర్ ఆటోలు ఆటోలు తీసుకొని కోళ్ళు పట్టుకొని పోతారు. ఎక్కువ మంది కోళ్ళు కోస్తామని మొక్కుకుంటారు కూడా ఇక్కడ. కొంతమంది అక్కడే అన్నం కూడా చేసుకొని తినేసి వస్తారు. ఇప్పుడు నేను చూపించేది వచ్చి మెట్ల దారి. నా చిన్నప్పుడైతే ఇలా పైన రేకులు వేశారు కదా షెడ్ లాగా, అసలు అది లేనే లేదు. పది దాటితే ఇంకా ఎవరైనా మొక్కుకొని వచ్చినా కూడా కాళ్ళు కాలిపోయేటివి అనమాట. అట్లా నాకు ఒకసారి ఎక్స్పీరియన్స్ కూడా అయిందనమాట ఈ గుడిలో. ఇప్పుడంటే వెహికల్స్కి దారి వేశారు కానీ అప్పట్లో లేదనమాట. ఇలా మెట్ల దారి నుండే రావాలి. ఆ తాపలు కూడా సరిగ్గా ఉండేటివి కాదు, రాళ్ళే ఉండేటివి. ఇలా మేము సంక్రాంతి రోజు మా తోట దగ్గరికి ఇలా కొండగంగమ్మ గుడికి వెళ్ళాం. వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.